ప్రభువు ఘనమైన నామమునకు మహిమ కలుగునుగాక. మన ప్రభువును రక్షకుడునునైన యేసుక్రీస్తుల వారి యొక్క ప్రశస్తమైన నామమునకే మహిమ ఘనత ప్రభావములు యుగ యుగములకు కలుగునుగాక. సర్వాధికారి అయిన దేవుడు ఆయన గొప్ప కనికరమును బట్టి మరొక శ్రేష్టమైన శుభదినములో దేవుని మాటలు మనము ధ్యానము చేయుటకు దేవుడు మనకిచ్చినటువంటి గొప్ప సదవకాశమును బట్టి దేవాది దేవునికి మనం ఎంతగానో స్తుతులు చెల్లించబద్ధులమై ఉన్నాము. అదే సమయములో దేవుని వాక్యం వినుటకు దేవుని పాద సన్నిధిలో కూర్చున్న దేవుని ప్రియబిడ్డలైన మీ అందరికీ కూడా ప్రభు అయిన యేసుక్రీస్తు పేరిట వందనములు తెలియచేయుచు ఉన్నాను. దేవుని వాక్యమును ప్రేమించే మిమ్మలను మీ కుటుంబములను నా ప్రభు అయిన యేసుక్రీస్తు నిండారులుగా దీవించునుగాక. ప్రభువునందు ప్రియులారా, ఈ దినమున మనము ధ్యానము చేయబోతున్న అంశ భాగము ఏమిటి అనగా, ఇతరుల కొరకు ప్రార్థించుట దేవుని దృష్టిలో ఎలాంటిది? సహజంగా మానవ జీవితములో, భక్తి జీవితములో ఎక్కువ శాతం తమ గురించి ప్రార్థించుకోవాలని ఇష్టపడతారు. ఇతరులు కూడా తమ కొరకే ప్రార్థించాలి అని కోరుకుంటారు, తప్పేం కాదు. అయితే బైబిల్ గ్రంథాన్ని మనం చూస్తూ ఉన్నప్పుడు చాలా శ్రేష్టమైనది వేద గ్రంథంలో చెప్పబడిన మాట ఎన్నో పర్యాయములు మనం విన్నాం. అపోస్తలుడైన పౌలు తిమోతి తన ఆత్మీయ కుమారుడైన తిమోతితో మాట్లాడుతూ, చదవద్దులండి ఇప్పుడు, తిమోతి రాసిన మొదటి పత్రిక రెండవ అధ్యాయములో ఆయన అంటాడు, మనము సంపూర్ణ భక్తియు మాన్యతయు కలిగి సుఖముగాను నెమ్మదిగాను బ్రతుకు నిమిత్తము. బాగా మాటలు చూడండి, సంపూర్ణ భక్తి కలిగి సుఖముగాను నెమ్మదిగాను బ్రతుకు నిమిత్తము. సంపూర్ణ భక్తి మొదటిది. ఆ భక్తి జీవితంలో సుఖము ఉండాలి, నెమ్మది ఉండాలి. దానికి ఏం చేయాలి అనంటే మనుషులందరి కొరకు, రాజుల కొరకు, అధికారుల కొరకు ప్రార్థనలు, విజ్ఞాపనలు, యాచనలు చేయుట మంచిది అని అంటాడు. కాబట్టి ప్రభునందు ప్రియమైన వార్లారా, ప్రార్థించండి అనేది ఒక ఆజ్ఞ. బైబిల్ గ్రంథంలో ఆ ఆజ్ఞను మనం ధిక్కరించుకోకుండా ఆ ఆజ్ఞకు విధేయులమైతే ఇతరుల కొరకు మనం ప్రార్థిస్తే అది దేవుని దృష్టిలో ఎలాంటిదో కొన్ని విషయాలు మనం ధ్యానం చేయకముందుగా దేవుడు చెప్పిన ఒక మాటను భక్తుడైన పౌలు చెప్పిన మాటగా చూద్దాం. తెస్సలోనికి రాసిన మొదటి పత్రిక ఐదో అధ్యాయము పదహైదో వచనము.
ఎవడును కీడునకు ప్రతి కీడు
ఎవడును కీడునకు ప్రతి కీడు ఎవనికైనను చేయకుండా చూచుకొనుడి.
ఎవనికైనను చేయకుండా చూచుకొనుడి. మీరు ఒకని ఎడల ఒకడును
మీరు ఒకని ఎడల ఒకడును మనుషులందరి ఎడలను ఎల్లప్పుడూ మేలైన దానిని అనుసరించ నడుచుకొనుడి.
మనుషులందరి ఎడలను ఎల్లప్పుడూ మేలైన దానిని అనుసరించి కొనుడి. ఎల్లప్పుడూను సంతోషంగా ఉండుడి, ఎడతెగక ప్రార్థన చేయుడి.
ఎల్లప్పుడూను సంతోషముగా ఉండుడి. ఆ మాట ప్రియులారా, ఎడతెగక ఏమి చేయాలట?
ప్రార్థన చేయుడి.
ప్రార్థన చేయుడి. ప్రభువునందు ప్రియమైనటువంటి వార్లారా, ఎడతెగక అంటే ఏమని అర్థం? ఎప్పుడు, ఎల్లప్పుడూ, సమయమందు, అసమయమందు. ఇప్పుడు మనం అడిగేది ఏంటంటే, మేము ప్రార్థన చేస్తాము, అయితే మాకేంటి, మాకేం లాభం ఉంది, మేము ప్రార్థన చేయడం వల్ల దేవుని దగ్గర నుంచి మాకేమైనా మేలు ఉన్నాయా అంటే వాటినే మనం ధ్యానం చేయబోతున్నాం. ఇతరుల కొరకు ప్రార్థించడం వల్ల దేవుని దృష్టిలో ఎలాంటిది అంటే మొదటి విషయానికి వద్దాం. ఇప్పుడు చదువుదాం. తిమోతికి రాసిన మొదటి పత్రిక రెండవ అధ్యాయము మొదటి మూడు వచనాలు.
మనము సంపూర్ణ భక్తియు మాన్యతయు కలిగి
మనము సంపూర్ణ భక్తియు మాన్యతయు కలిగి నెమ్మదిగాను సుఖముగాను బ్రతుకు నిమిత్తము అన్నిటికంటే ముఖ్యముగా మనుషులందరి కొరకును, రాజుల కొరకును, అధికారులందరి కొరకును విజ్ఞాపనలను, ప్రార్థనలను, యాచనలను, కృతజ్ఞతాస్తుతులను చేయవలనని హెచ్చరించుచున్నాను.
నెమ్మదిగాను సుఖముగాను బ్రతుకు నిమిత్తము అన్నింటికంటే ముఖ్యముగా మనుషులందరి కొరకును రాజుల కొరకును అధికారులందరి కొరకును విజ్ఞాపనములను ప్రార్థనలను యాచనలను కృతజ్ఞతాస్తుతులను చేయవలెనని హెచ్చరించుచున్నాను. ఇది మంచిదియు
అది మూడో వచనం. ఇది మంచిదియు మన రక్షకుడగు దేవుని దృష్టికి అనుకూలమునై ఉన్నది.
మన రక్షకుడగు దేవుని దృష్టికి అనుకూలమునై ఉన్నది.
చాలు ప్రియులరా, ఇతరుల కొరకు ప్రార్థించుట వలన దేవుని దృష్టికి ఎలాంటిది అని మనం చూస్తే, ప్రభునందు ప్రియులరా, ఇతరుల కొరకు ప్రార్థించుట అనేది దేవుని దృష్టికి అనుకూలమైనది. దేవుని దృష్టికి ఎలాంటిదట? అనుకూలమైనది, అంటే ఇష్టమైనది, ఆయన మెచ్చుకోదగినది, మెచ్చుకోదగినది. ఈరోజు నేను ఇక్కడికి రాకముందు, వాక్యాన్ని షూట్ చేయకముందు ఒక వాట్సాప్లో ఒక నాయకుని ఒక కార్యకర్త కలిసిన సందర్భాన్ని నేను చూశాను.
ఒక అధికారంలో ఉన్నటువంటి ఒక గొప్ప స్థాయిలో ఉన్న ఒక నాయకుణ్ణి ఒక కార్యకర్త వెళ్ళి కలిసి ఆయనతో మాట్లాడుతూ, మీ పేరు మీదుగా కొన్ని సేవా కార్యక్రమాలు నేను ఎడతెగక చేస్తున్నానండి, పలాని ప్రాంతంలో పలానివి, పలాని ప్రాంతంలో ఇలాగ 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 చేస్తున్నాను అంటే, ఆ నాయకుడు ఈ వ్యక్తిని ఎంతగానో మెచ్చుకొని, మా పేరు మీదుగా మీరు ఇలాంటి స్వచ్ఛందమైనటువంటి కార్యక్రమాలు చేస్తూ ఉన్నారా, ప్రజలకు ఉపయోగపడే పనులు చేస్తున్నారా, చాలా మంచి పని చేస్తున్నారు అని మెచ్చుకోవడమే కాకుండా, నా వంతుగా మీకేం సహాయం కావాలనో చెప్పండి, మా సహాయాలు ఎప్పుడూ ఉంటాయి, ఇవి ఆగిపోక సాగిపోయేటట్టు చేయండి అని ఆ నాయకుడు ఒక చిన్న కార్యకర్తను మెచ్చుకొని పంపించాడు. నేను ఆ మాటను ఆధారం చేసుకొని చెప్తున్నాను. ఒక అధికారంలో ఉన్న ఒక నాయకుని దగ్గరికి వెళ్ళి నీ పేరు మీదుగా కొన్ని మంచి పనులు మేము చేస్తున్నామంటేనే ఆయన మెచ్చుకుంటే, సాక్షాత్తు సర్వేశ్వరుడైన దేవుడు, సర్వాధికారి అయిన దేవుడు ఈ లోకమంతటికి ఇచ్చిన ఆజ్ఞ, భక్తి కలిగిన ప్రతి ఒక్కరికి ఇచ్చిన ఆజ్ఞ. అయా సంపూర్ణ భక్తికి నిర్వచనం ఏంటంటే, నెమ్మదిగా బ్రతకాలంటే కావాల్సింది ఏంటంటే, ఆయన అన్నాడు, మనుషుల కొరకు, రాజుల కొరకు, అధికారుల కొరకు విజ్ఞాపనలు, ప్రార్థనలు, యాచనలు, కృతజ్ఞతాస్తుతులు చేయడం వల్ల ఇది మంచిదియు మన రక్షకుడగు దేవుని దృష్టికి ఏమైంది? ఇది అనుకూలమై ఉంది. ప్రభునందు ప్రియులారా, దేవుని దృష్టికి అనుకూలమైనది చేస్తే ఆయన మన జీవితాలలో ఆయన చిత్తానుసారముగా మేలు చేసేవాడుగా ఉన్నాడు. అందుకే ప్రార్థనలో ఎప్పుడు కూడా కొన్నిసార్లు మనల్ని బాధ పెట్టే శత్రువులు ఉంటారు. వాళ్ళ ఎదురుగా వాళ్ళని మనం ఏం మాట్లాడలేం. కానీ కానీ మనం ఒంటరిగా ఉన్నప్పుడు, ప్రార్థన చేస్తున్నప్పుడు శత్రువుల మనస్సును కూడా మార్చమని మనం ఏం చేయొచ్చు? ప్రార్థన చేయొచ్చు. అందుకే బైబిల్లో ఒక మాట రాయబడి ఉంది, శత్రువు కొరకు కూడా మనం ప్రార్థన చేస్తే, శత్రువు కూడా మనం ఆహారం పెట్టగలిగితే, అక్కడ అంటాడండి ప్రభులు వారు మాట్లాడుతూ, వాడి నెత్తి మీద నిప్పులు కుప్పగా పోసినట్టు అని అంటాడు. నిజమే ప్రియులారా, దేవుని దృష్టికి అనుకూలమైనది ఏదైనా ఉంది అంటే సర్వ మానవాళి కొరకు ప్రార్థన చేయడం. మీకు తెలుసు, సోషల్ మీడియా వచ్చిన తర్వాత ప్రతి విషయాలు వెంట వెంటనే చేతులలోకి వస్తూ ఉన్నాయి. ఈ మధ్య కాలంలో ఫిబ్రవరి ఒకటో తారీఖున మత ఛాందస్వాదులు అందరూ కలిసి ఒకచోట ఒక పెద్ద సభ ఏర్పాటు చేసుకున్నారండి. ఇండోర్ స్టేడియంలో, అంటే లోపల కూడుకుని ఆ లోపలికి వచ్చిన మత ఛాందస్వాదులకు అందరికీ తలా ఒక కత్తి ఇచ్చారండి వాళ్ళ చేతికి.
ఎంతో షార్ప్గా ఉన్నాయి ఆ కత్తి. అలాగ తగిలిస్తే చాలా లోపలికి వెళ్ళిపోతాయి. అలాంటి కత్తులు చేతులలోనికి ప్రతి ఒక్కడికి ఒక చేతిలో ఒక కత్తి పెట్టి వాళ్ళు ఏమని ప్రతిజ్ఞ చేస్తున్నారో తెలుసా? నా దేశములో నా దేశములో ఇదిగో నా దేశానికి భిన్నంగా వాళ్ళు చెబుతున్న మాటలు, ఇది హిందూ దేశం, హిందూ తత్వత్వానికి భిన్నంగా ఉన్నటువంటి ప్రతి ఒక్క వ్యక్తిని చంపడానికైనా చావడానికైనా వెనకాడము అని ప్రతిజ్ఞ చేస్తున్నామని కత్తులు చేతికిచ్చి ప్రతిజ్ఞ చేసి కత్తులు తీసుకొని పోండి అన్నాడు. ఎంత దుర్మార్గం చూడండి. మరొక ఆయనండి పబ్లిక్గా స్టేట్మెంట్ ఇస్తూ ఉన్నాడు, క్రైస్తవ స్త్రీలను చెరసండి అంటున్నాడు ఒక ఆయనైతే, క్రైస్తవులను చంపేయండి అంటున్నాడు ఒక ఆయనైతే. మరి మనమేం చేద్దాం? మనం ఒక కత్తి పట్టుకుందామా? మనం పట్టాల్సిన కత్తి అత్యంత విలువైనది, దేవుని సన్నిధానములో చేసే విజ్ఞాపన. అది దేవుని దృష్టికి చాలా అనుకూలమైనది ప్రియులారా, దేవుని దృష్టికి అనుకూలమైనది. ప్రార్థన అసాధ్యాలను సైతం ఏం చేస్తుంది? సాధ్యం చేస్తుంది. ఆ శక్తిని, ఆ రుచిని ఎరిగిన వారు ఆ విధి విధానంలో చాలా బాగుంటారు ప్రియులారా. ప్రార్థన అనబడేటటువంటిది పరమతండ్రితో మాట్లాడే సంభాషణ. ఆయనతో మాట్లాడేటప్పుడు నశించిపోతున్న లోకము గురించి, రక్షణ లేని వ్యక్తుల గురించి, ఇలాంటి మత ఛాందస్సవాదుల గురించి మనం మాట్లాడుతూ ప్రార్థన చేస్తూ ఉన్నప్పుడు దేవుడు వారి హృదయాలను మార్చుటకు సామర్థ్యం కలిగిన వాడు. అందుకే పౌలు తన ఆత్మీయ కుమారుడైన తిమోతితో మాట్లాడుతూ అంటున్నాడు, ఇది మంచిది. ఏంటి మంచిది? ఇది దేవుని దృష్టికి అనుకూలమైనది. ఏంటి అనుకూలమైనది అని అంటే విజ్ఞాపనము చేయుట, ప్రార్థన చేయుట, కృతజ్ఞతాస్తుతులు చెల్లించుట, యాచించుట దేవుని దృష్టికి అనుకూలమైనది. రెండవది, ఇతరుల కొరకు ప్రార్థించడం వల్ల ఏం మేలో? సమూయేలు మొదటి గ్రంథము పన్నెండవ అధ్యాయము ఇరవై మూడో వచనం, రెండు వందల ముప్పై రెండవ పేజీలో,
నా మటుకు నేను
నా మట్టుకు నేను
మీ మీ నిమిత్తము ప్రార్థన చేయుట మానుట వలన
మీ నిమిత్తము ప్రార్థన చేయుట మానుట వలన
యెహోవాకు విరోధముగా పాపము చేసిన వాడు పాపము చేసిన వాడనగుదును, అది నాకు దూరమగునుగాక.
యెహోవాకు విరోధముగా పాపము చేసిన వాడనగుదును, అది నాకు దూరమగునుగాక.
కానీ శ్రేష్టమైన
కానీ శ్రేష్టమైన చక్కని మార్గమును మీకు.
చక్కని మార్గమును మీకు బోధింతును.
ఓకే, చాలు. రెండవది ప్రియులారా, మనము ఇతరుల కొరకు ప్రార్థించుట వల్ల పాపము చేయకుండా ఉన్నామని అర్థం.
ఇతరుల కొరకు ప్రార్థన చేయడం వల్ల పాపము చేయకుండా మనం ఉన్నామని అది అక్కడే చెప్పాడు. మీకు ఆ మాట అర్థమైంది, సమూయేలు మాట్లాడుతున్నటువంటి మాట. నా మట్టుకు నేను మీ నిమిత్తము ప్రార్థన చేయుట మానుట వలన యెహోవాకు విరోధముగా, అంటే పార్ ప్రార్థన చేయకుండా మానితే పాపము, ప్రార్థన చేస్తే పాపము చేయకుండా ఉండుట. ఇప్పుడు ఆలోచన చేయండి. ఈ వాక్యం మీరు వింటున్నారు, దేవుని సన్నిధానములో ప్రార్థనాపూర్వకముగా కనీసం ఏదో ఒకరికరి కొరకైనా ఇద్దరు కొరకైనా విజ్ఞాపన చేస్తారు. ఏదో ఒక విషయం, అది సంఘము కొరకు, సంఘము బయట ఉన్న వారి కొరకు, మత ఛాందస్వాదుల కొరకు, మన రక్త సంబంధికుల కొరకు, బంధువుల కొరకు, స్నేహితుల కొరకు, మిత్రుల కొరకు, ఎవరి కొరకు ఒకరి కొరకు మనం విజ్ఞాపన చేస్తాం ప్రార్థనలో కూడుకున్నాము అంటే. ఒకవేళ అందరూ స్వరమెత్తి ప్రార్థన చేయకపోయినా ప్రార్థన చేసిన వారితో ఏకీభవించి ఆమేన్ అని అంటే కూడా ప్రార్థించిన గుంపులో జాబితాలలోనికి చేర్చబడతాం. ఇప్పుడు ప్రార్థనలోనే లేకోకుండా అలిగారో, సనిగారో, గొనిగారో, లేకపోతే మాకెందుకులే అనుకున్నారు. ఇప్పుడు వీళ్ళు ఏం చేసినట్లు? ఎన్ని మాటలు వినింటాం ఈ మాటలు, ఎన్ని మాటలు వినింటాం ఈ ఈ వచనాన్ని. ప్రార్థన చేయడము మానడమే పాపమైతే ఇప్పుడు ఇంటి దగ్గర ఖాళీగా కూర్చున్నవారు, ఎంత దౌర్భాగ్యం చూడండి ప్రియులారా. ఓకే, పాపమే చేశారు, ఏమైతే ఏమి అని అంటే యాకోబు భక్తుడు అంటాడు ప్రియులారా, పాపము వలన వచ్చు జీతము మరణము. అందుకే దేవుని ప్రియబిడ్డలమండి, ఇతరుల కొరకు మనం ప్రార్థన చేయడం అనేది దేవుని దృష్టికి అనుకూలమైనది. రెండవది, ఇతరుల కొరకు మనము ప్రార్థన చేయుట అనేది పాపము చేయకుండా ఉన్నాము అని దేవుడు గుర్తించేది గుర్తించేది. పాపము అంటే ఏదో దొంగతనమో, జూదమో, వ్యభిచారమో ఇదే కాదు. బైబిల్ చెప్తుంది, దేవుని నమ్మిన వారు, రక్షించబడిన వారు దేవునితో మాట్లాడకపోవడం కూడా పాపమే. కుటుంబంలో భార్యాభర్తలు ఉన్నారండి, ప్రమాణాలు చేసి వివాహాలు చేసుకున్నారు. ఒకరితో ఒకరు మాట్లాడుకోకపోవడం కూడా ఏంటి? పాపమే. ఇంట్లో ఉన్నది భార్యాభర్త, మీరే ఒకరితో ఒకరు మాట్లాడుకోకపోతే పాపమే. ఇంట్లో తల్లిదండ్రులు పిల్లలు ఒకరితో ఒకరు మాట్లాడుకోకపోతే పాపమే. ఆ ఇంట్లో నెమ్మది ఉంటుందా? ఒకరితో ఒకరు మాట్లాడుకోకుండా ఉంటే నెమ్మది ఉంటుందా? ఉండదు.
మరి రక్షించబడిన మనము దేవునితో మాట్లాడకుండా ఉండడం వల్ల నెమ్మది ఎలాగుంటుంది? అందుకే దేవుడు అంటున్నాడు సమూయేలు ద్వారా మాట్లాడుతూ, ప్రార్థన చేయకపోవడం పాపం. ప్రార్థన చేస్తున్నాము అంటే పాపము చేయక దేవునితో సహవాసం కలిగి ఆయన ఉద్దేశాన్ని నెరవేరుస్తున్నామని అర్థం. ప్రభునందు ప్రియులారా, దేవుని దృష్టికి అనుకూలమైనది విజ్ఞాపన చేయడం. దేవుని దృష్టిలో పాపము చేయకుండా ఉన్నామనడానికి గుర్తు ప్రార్థనలో ఉండడం, ప్రార్థనలో ఉండడం. ఇంతకీ ఈ ప్రార్థన అనేది ఎలాంటిదో తెలుసా అండి? కొలస్సీలకు రాసిన పత్రిక మూడో విషయాన్ని జ్ఞాపకం చేస్తాను. కొలస్సీలకు రాసిన పత్రిక నాలుగవ అధ్యాయము, పరిశుద్ధ బైబిల్ గ్రంథము నుంచి కొలస్సీలకు రాసిన పత్రిక నాలుగవ అధ్యాయము పన్నెండవ వచనాన్ని చూద్దాం ఒకసారి. పన్నెండవ వచనము, మీలో ఒకడును క్రీస్తు యేసు దాసుడునైన ఎపఫ్రా మీకు వందనములు చెప్పుచున్నాడు.
మీలో ఒకడును క్రీస్తు యేసు దాసుడునైన ఎపఫ్రా మీకు వందనములు చెప్పుచున్నాడు. మీరు సంపూర్ణులను సంపూర్ణులను ప్రతి విషయములో దేవుని చిత్తమును గూర్చిన గూర్చి సంపూర్ణాత్మ నిశ్చయత గలవారునై నిలకడగా ఉండవలెనని ఇతడెల్లప్పుడూ మీ కొరకు తన ప్రార్థనలో పోరాడుచున్నాడు
మీరు సంపూర్ణులును ప్రతి విషయములో దేవుని చిత్తము గూర్చి సంపూర్ణాత్మ నిశ్చేత గలవారునై నిలకడగా ఉండవలెనని ఇతడెల్లప్పుడును మీ కొరకు తన ప్రార్థనలో ఏం చేస్తున్నాడు?
పోరాడుచున్నాడు.
బా ఎపఫ్రా గురించి మాట్లాడుతూ పౌలు ఒనేసిముకు పత్రిక రాస్తూ చెబుతున్నటువంటి మాట ఏంటంటే, ఇతరుల కొరకు ప్రార్థించుట అనేది పోరాటం అండి. సహజంగా ప్రార్థన ఏముందిలే బాట పోయి ఇటు రావచ్చు, అట్లా పోయి ఇటు రావచ్చా, ఇది ఒక గంట కూర్చొని రావచ్చు, ఒక గంట వచ్చి కూర్చొని పోయేదా? ప్రార్థన అనేది పోరాడుట. మీకు బైబిల్ గ్రంథంలో పోరాడిన వ్యక్తి పాత నిబంధనలో కనిపిస్తాడు. ఎవరైనా? యాకోబు కదండి. ఒక రాత్రి అంతా పెనుగులాట జరిగినట్లుగా మనం ఆదికాండం ముప్పై రెండు ముప్పై మూడు అధ్యాయానికి వెళ్తే తెలుస్తుంది. యబ్బోకు రేవు దగ్గర ఒక్కడే ఉన్నాడు, ఒంటరిగా ఉన్నాడు. భార్యలను పంపించేశాడు, పని వాళ్ళను పంపించేశాడు, ఆస్తి అంతటినీ పంపించాడు. అయ్యా నేను ఘోరమైన పాపినే, ఘోరమైన పాపినే, ఇప్పుడు నేను వెళ్తే మా అన్న చంపేస్తాడు ప్రభువా, నా బిడ్డలు ఏమైపోతారో, నా భార్యలు ఏమైపోతారో, లేదా నా భార్యలను చంపిస్తే నేనేమైపోతానో, ఇలాంటి పోరాటం సాగుతుంది అక్కడ. అప్పుడు దేవుడు అడిగాడు, ఇంతగా పోరాడుతున్నావు, మేము వెళ్ళిపోవాల వదులు అంటే వదిలిపెట్టలే, ఎవర్రా నువ్వు?
ఎవరు నువ్వు అని అడిగాడు. ఏం చెప్తున్నాడు? ఎవరు నువ్వు అంటే ఏమంటున్నాడు? నేను యాకోబా. నాన్న ఇస్సాకు ఆహారం తీసుకుని లోపలికి వచ్చినప్పుడు ఎవర్రా నువ్వు అంటే ఏం చెప్పాడు? నేను నీ పెద్ద కొడుకునైనా ఏశావున్నాయనా అన్నాడు. ఏశావున్నాయనా అని చెప్పినోడు ఇప్పుడు కూడా ఏం చెప్పాలి దేవుడికి? నేను ఏశావును అని చెప్పాలి. చెప్పట్లా. పాపము విడిచిన తర్వాత తను ఏంటో, తన పేరేంటో, తన జీవితం ఏంటో, తన మోసం ఏంటో దేవుని దగ్గర దాచిపెట్టలేనని ఒప్పుకున్నాడండి. ఇంకా ఒప్పుకొనేసాడు. అప్పుడు దేవుడు అన్నాడు, ఇప్పుడు ఒప్పుకొని విడిచిపెట్టావు, నీ పశ్చాత్తాపం నీ కన్నీరులో కనపడుతుంది కాబట్టి ఇక మీదట నీ పేరు ఇశ్రాయేలు. పోరాడిన తర్వాత పేరు మారింది. ప్రభునందు ప్రియమైన వార్లారా, మన విశ్వాస జీవితంలో ఇతరుల కొరకు ప్రార్థించడం అనేది దేవుని దృష్టికి అనుకూలమైనది. పాపము చేయకుండా ఉండామనుటకు ఒక చక్కటి నిదర్శనం. మూడవది, ఇతరుల కొరకు ప్రార్థించుట అనేది పోరాటం. పోరాటం ఎట్లో మీకు చెప్పమంటారా? మన గురించి మనం ప్రార్థన చేసుకుంటున్నాం అని అనుకుందాం, ఎగ్జాంపుల్ అనుకుందాం. మన గురించి మనం ప్రార్థన చేసుకునేటప్పుడు, ఉదాహరణకు భర్త గురించి ప్రార్థన చేస్తున్నాం. భర్త గురించి ప్రార్థన చేసేటప్పుడు ఎలాగ చేస్తాం? దేవా, నా కుటుంబ యజమానుడు, నా భర్తనైనా ఎంతో కష్టపడుతున్నాడు, ప్రయాసపడుతున్నాడు, అహర్నిశలు పని చేస్తున్నాడు కుటుంబం కొరకు, తన ఆరోగ్యంగా ఉండాలి ప్రభువా, ఆరోగ్యాన్ని దయచేయి అని అంటాం. అంటామా? అంటాం. మన నాయన గురించి చేస్తున్నాం అనుకుందాం. దేవా, మా నాన్న ఎంతో కష్టపడతాడు ప్రభువా, నువ్వు జ్ఞాపకం చేసుకో, ఆరోగ్యాన్ని, బండ్లో పోయేటప్పుడు నువ్వు తోడుగా ఉండు, ఏమేమో చేస్తాం. ఇదే మనకు నచ్చని వ్యక్తి గురించి చేయాల్సి వచ్చేటప్పుడు ఇంత ఓర్పు పెట్టుకొని, ప్రభువా వాళ్ళు నాకు అస్సలు నచ్చదు ప్రభువా, అయినా సరే వాళ్ళ మనస్సు మార్చి, వాళ్ళ ప్రవర్తన మార్చి, వాళ్ళని ఇష్టానుసారంగా చేసుకునైనా తెలియదులే ఆమెకు అంటామా? దబిడి దిబిడి అని చెప్పేసి ఆ పేరు దాటిపోవడానికి ఎంత స్పీడ్ ప్రయత్నం చేయాలో అంత స్పీడ్గా ఏదో చెప్పానంటే చెప్పాను డగడగడగానే దాటుకొని వెళ్ళిపోతాం. ఎందుకు? వాళ్ళ పేరు చెప్పడానికి, వాళ్ళ గురించి విజ్ఞాపన చేయడానికి ఇక్కడ మనసులో ఏమి లేదు, ఇష్టం లేదు. అందుకే ప్రార్థన అంటే పోరాటం.
ఎవరైతే ఇష్టం లేదో వాళ్ళ గురించి ఇంకా ఇష్టంగా చేయడమే పోరాటం. దేవా, నేను ఎంత వాక్యం చెప్తున్నా, పలాని సోదరుడు పలాని సోదరుని చూడు ప్రభువా, నా ప్రార్థన అయితే. మరి ఎందుకు ప్రభువా ఇలాంటి స్వభావం లేదు వాళ్ళకు, అపవాది దూరాడు తండ్రి, వాళ్ళని జ్ఞాపకం చేసుకొని ఇంకొక నిమిషం ఎక్స్ట్రా చేయడము పోరాటం. తీ చెప్పి చెప్పి వీళ్ళ పేరు చెప్పాం, వాళ్ళ గురించి మనం ఎందుకు చేయాలి, చేయకపోతే గుంపులో మనకేడ నష్టం కలుగుతాదో అని చెప్పేసి డంగడంగ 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 డంగడంగ. అందుకే పెద్దలు ఒక మాట అన్నారు, కంచు మోగినట్లు ఏం మోగదంట? కనకమంటే బంగారం మోగదు. చూడండి, మీరు బంగారు తీసేసి టేసారు టంగ్ అనదు. అదే కంచు వేశారనుకోండి, ప్లేట్ వేశారనుకోండి, పక్కింటి గొడైనా పడుతుంది టంగ్ అని. నేను జ్ఞాపకం చేస్తున్నాను, ఇతరుల కొరకు ప్రార్థించుట అనేది మామూలు విషయం కాదు. అదేంటంట? పోరాటం. అందుకే పన్నెండో వచనంలో అన్నాడు, ప్రతి విషయంలో దేవుని చిత్తమును గూర్చి సంపూర్ణాత్మ నిశ్చయత గలవారునై నిలకడగా ఉండవలనని ఇతడు ఎల్లప్పుడూ ఏం చేస్తున్నాడు? మీ కొరకు ప్రార్థిస్తున్నాడు అన్నాడు. ఎఫెసీ కొలసి నాలుగు పన్నెండు. మీ కొరకు ప్రార్థనలో ఏం చేస్తున్నాడు? పోరాడుతున్నాడు ఇతను, పోరాడుతున్నాడు ఇతను. ఇంకొక మాట చెప్పి ముగిస్తాను ప్రియులారా. రోమీయులకు రాసిన పత్రిక ఒకటవ అధ్యాయము, రోమీయులకు రాసిన పత్రిక ఒకటవ అధ్యాయము తొమ్మిది పది వచనాలు కలిసి ఉన్నాయి. ఇక్కడ ఒక మాట చూడండి, ఇతరుల కొరకు ప్రార్థించుట ఎలాంటిదో ఇక్కడ ఒక మాట చెప్పాడు, తొమ్మిది పది.
ఇప్పుడు ఎలాగైనను ఆటంకము లేకుండా మీ యొద్దకు వచ్చుటకు దేవుని చిత్తము వలన నాకు వీలు కలుగునేమో
ఇప్పుడు ఎలాగైనను ఆటంకము లేకుండా మీ యొద్దకు వచ్చుటకు దేవుని చిత్తము వలన నాకు వీలు కలుగునేమో అని నా ప్రార్థనల యందు ఎల్లప్పుడూ ఆయనను బతిమాలు కొనుచు మిమ్మును గూర్చి ఎడతెగక జ్ఞాపకము చేసుకొనుచున్నాను.
అని నా ప్రార్థనల యందు ఎల్లప్పుడూ ఆయనను బతిమాలుకొనుచు మిమ్మును గూర్చి ఎడతెగక జ్ఞాపకము చేసుకొనుచున్నాను. ఇందుకు ఆయన కుమారుని కుమారుని సువార్త విషయమై నేను నా ఆత్మ యందు సేవించుచున్న
ఇందుకు ఆయన కుమారుని సువార్త విషయమై నేను నా ఆత్మయందు సేవించుచున్న దేవుడే నాకు సాక్షి.
దేవుడే నాకు సాక్షి.
చాలు ప్రియులారా, పైన కింద వచనాలను మీరు చూస్తే ఇతరుల కొరకు మనము ప్రార్థన చేస్తున్నాము అంటే వారికి మనము ఆదరణ పొందుకునే రీతిగా మాట్లాడుతున్నామని.
ఒకరు బాధలో ఉన్నారండి, వారి కొరకు మనము భారమైన మనస్సుతో ప్రార్థన చేసామనుకోండి, వాళ్ళు ఆదరణ పొందుతారు కదా తప్పకుండా. దేవుడు అదే అంటున్నాడు, ఇతరుల కొరకు మీరు ప్రార్థన చేయటం వల్ల అది ఒక గొప్ప ఆదరణ. ఆదరణ. ప్రభునందు ప్రియమైన వార్లారా, మన ప్రార్థన ఇతరులకు ఆదరణ ఇవ్వాలి, కానీ దాహముగొన్న వారి దాహము తీర్చేటటువంటి చల్లటి నీళ్ళు అవ్వాలి. కానీ మన ప్రార్థన ఇతరులకు బాధ కలిగించి, వాళ్ళ బాధలో ఉన్నారు ఆల్రెడీ, ఇంకా రొంత కారం చల్లినట్టుగా ఉండకూడదు. వాళ్ళు ఏదో ఇబ్బందుల్లో ఉన్నారు, మనం ప్రార్థన చేయాలి, ఆ ఇబ్బంది తొలగిపోవాలని మొరపెట్టాలే తప్ప, ఈ ఇబ్బందికి కారణం ప్రభువా, వీళ్ళు చేసిన దోషం నీకు తెలుసు ప్రభువా అని చెప్పేసి అన్నావు అనుకోండి, నువ్వు దోషం తెలుసు ప్రభువా అనేసరికి తెచ్చిన దోషలు కూడా తినలేరు వాళ్ళు, బాధపడిపోతారు. అందుకే దేవుడు మాట్లాడుతున్నాడు, మన ప్రార్థన ఇతరులకు ఏం కలగాలి? ఆదరణ కలగాలి, ఓదార్పు కలగాలి, నెమ్మది కలగాలి, వారు సంతృప్తి చెందాలి. అదే అక్కడ అన్నాడు చాలా చక్కగా మాట్లాడుతూ, నా ప్రార్థనల యందు ఎల్లప్పుడూ ఆయనను బతిమాలు కొనుచు బతిమాలు కొనుచు ఉన్నాడనడానికి నా ఆత్మ యందు నేను సేవించుచున్న దేవుడే నాకు సాక్ష్యం. ఇతరుల ఆదరణ కొరకు నేను మాట్లాడతాను, ప్రార్థన చేస్తానని సాక్ష్యం. కాబట్టి దైవ జనాంగమా, ఇతరుల కొరకు ప్రార్థిస్తే నాకేం మేలు అంటే అది దేవుని దృష్టికి అనుకూలమైనది. మనం పాపము చేయకుండా ఉండామనడానికి నిదర్శనం, మనం ప్రార్థనలో పోరాడుచున్నామనడానికి ఆదర్శం. నాలుగవది, ఇతరులు మన ప్రార్థన ద్వారా మనం బ్రతిమాలుకునే స్థితిని బట్టి వారు ఆదరించబడుతున్నారనడానికి నిదర్శనం. కాబట్టి ఇతరుల కొరకు ప్రార్థించే వ్యక్తులుగా ఉందాం. దేవుడు మన అవసరతలు తీర్చి మేలు చేసేవాడుగా ఉన్నాడు. తలలు వంచుదాం, కళ్ళు మూద్దాం, ప్రార్థన చేద్దాం. దేవా, విలువైన నీ మాటలు వింటూ ఉన్నప్పుడు నా ఆత్మీయ జీవితంలో ఇతరుల కొరకు ప్రార్థించే మనస్సును నాకు ఇవ్వు అని ప్రభు సహాయమును కోరదాం. ప్రేమాస్వరూపి, కరుణా సంపన్నుడా, మీ ఘనమైన నామమునకు స్తోత్రములు చెల్లిస్తూ ఉన్నాము నాయనా. ఇతరుల కొరకు ప్రార్థించుట అనేది మీ దృష్టిలో ఎలాంటిది అని మేము చూస్తూ ఉన్నప్పుడు, పరమ తండ్రి, మీ దృష్టిలో అది యుక్తమైనది అని నా తండ్రి, అలాంటి యుక్తమైన దాని ద్వారా మేము పోరాడే వ్యక్తులముగా, పాపము లేని వ్యక్తులముగా ఆదరణ పొందేటటువంటిది అని గ్రహించి మా ప్రార్థనలో ఎల్లప్పుడూ ఇతరులను జ్ఞాపకము చేసుకునే మనస్సును మాకివ్వండి. అదే విజ్ఞాపనని గ్రహించడానికి కృప చూపండి తండ్రి. ప్రకటించబడిన పరలోకపు సంగతులు నాయనా వ్యర్థముగా పోకుండా సారవంతమైన నేలను పడిన విత్తనము వలె ముప్పదంతలుగా, అరవదంతలుగా, నూరంతలుగా ఫలింపచేసి మీ ఘననామానికి మహిమ ఘనత ప్రభావములు మీరు కలుగు చేసుకొనుమని ఎంతైనా నమ్మదగిన దేవుడవైన మీకు స్తుతులు చెల్లించుకుంటూ యేసు నామములో అడిగి పొందియున్నాము తండ్రి, ఆమేన్.
మా చిరునామా దైవజనులు బ్రదర్ O Ruben గారు, క్రీస్తు ప్రార్థనా మందిరం, door number one dash ten dash three eight six, Nagarigutta, Pulivendula, Kadapa జిల్లా. మీ ప్రార్థనా అవసరాల కొరకై cell number double nine eight nine zero six seven four zero nine.